MetaWhale యొక్క ఐడి ఓపెన్ చేయడము అండ్ then after మన కాయిన్స్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఒక సింపుల్ చూపెడదాం మనం ఇప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వ్యాలెట్లో ఎనఫ్ గ్యాస్ ఉండేటట్టు చూసుకోండి, పీవైఎల్ ఉండేటట్టు చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ మీ క్లిక్ చేసి సెట్టింగ్స్ క్లిక్ చేసి సో ఇక్కడ క్లియర్ క్యాచీ అనే ఆప్షన్ ఉంటుంది, క్లియర్ క్యాచీ క్లిక్ చేయండి. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది, చాలామంది చాలా చాలా బిజినెస్లు చేసి ఉంటారు, చాలాసార్లు ఐడీలు ఓపెన్ చేసి ఉంటారు, ఓపెన్ అవ్వకపోయి ఉండొచ్చు, ఓల్డ్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఉంటారు. అండ్ then after మనము డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్ కానీ మీ అప్లైన్ ఇచ్చే లింక్ కానీ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీరు డిస్కవర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ హిస్టరీ కూడా డిలీట్ చేయండి మొత్తం. ఇక్కడ క్లిక్ చేసి హిస్టరీ డిలీట్ చేయండి. అండ్ then after మీరు లింక్ తీసుకొని వచ్చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. లింక్ ఏదైతే ఉందో మీ లింక్ ఇక్కడ పేస్ట్ చేయండి. సారీ, ఇది లింక్ కాదు. సో మీ లింక్ ఏదైతే ఉందో మన MetaWhale యొక్క లింక్ తీసుకొని అది పేస్ట్ చేసినట్లయితే దీని తర్వాత కింద బ్లూ కలర్ది ట్యాప్ చేయండి. MetaWhale డాట్ కామ్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి న్యూ. సో కంటిన్యూ యాక్సెస్ అనేది కొట్టండి. కంటిన్యూ యాక్సెస్ అనేది కొట్టిన తర్వాత సో ఇక్కడ టిక్ చేసి మీ అప్లైన్ ఐడి వస్తుంది. దాని తర్వాత సైన్ అప్ అనేది క్లిక్ చేయండి. వ్యాలెట్ కనెక్ట్ అనేది కొట్టండి. సో కన్ఫామ్ కొట్టండి అండ్ ఓకే చేయండి. సో మళ్ళీ కంటిన్యూ యాక్సెస్. సో ఈ విధంగా మనకి ఐడి అనేది ఓపెన్ అవుతుంది. అవ్వగానే మీరు ఇన్ కేస్ మీ కాయిన్స్ చూసుకోవాలి అని అనుకుంటే యూనైట్వర్స్ గేమ్ ఏఎఫ్ అనేది క్లిక్ చేయండి. మళ్ళీ కంటిన్యూ యాక్సెస్ కొట్టండి. కన్ఫర్మ్ సైన్ ఇన్ అడుగుతుంది, చేయండి. సో ఇది యూనైట్వర్స్ వరల్డ్ ఇంటర్ఫేస్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు క్లిక్ చేసి ఇక్కడ వ్యాలెట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఎన్ని కాయిన్స్ లైక్ వెస్టింగ్లో ఉన్నాయి, ఎన్ని కాయిన్స్ మీకు బయట ఉన్నాయి అనేది మీకు ఈ విధంగా చూపెడుతుంది. సో హోలీ చైన్ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, ఇన్నర్ వ్యాలెట్లో వెస్టింగ్లో ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అనేది ఈ విధంగా చూపెడుతుంది, చూసుకోండి. ఈ బయట ఉన్న హోలీ చైన్ కాయిన్స్ మాత్రం మనకు ఆల్రెడీ కాపీ అయినాయి సిఎస్లోకి. ఆ కాపీ అయిన కాయిన్స్ని మీరు ఎలా యాడ్ చేసుకోవాలంటే హోల్డ్ హెచ్సి క్లిక్ చేయండి. హోల్డ్ హెచ్సి అనేవి ఇంకా మనకి డిస్ప్లే అవ్వవు, మైట్ బి కొంతమందికి అవుతాయి, కొంతమందికి అవ్వవు. మనకి జూన్ సెకండ్ తర్వాత అన్నీ డిస్ప్లే అవ్వడం జరుగుతుందన్నమాట. సో then after మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే ఇదైతే ఓల్డ్ కాయిన్స్ అసలు ఎన్ని ఉన్నాయి లేవా అని చెక్ చేసుకోవడానికి ఇది. ఇన్ కేస్ కనుక మనకి ఏంటి లైక్ ప్రీవియస్ డెక్స్లో మనం ట్రేడింగ్ చేసినట్లయితే ఆ కాయిన్స్ కనుక మీకు కనపడట్లేవు అని మీకు అనిపిస్తే ఒకసారి సపోర్ట్లోకి వెళ్ళి మీరు మెసేజ్ పెట్టాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. సో బ్యాక్ వచ్చేసేయండి కంప్లీట్గా. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇది యూనైట్వర్స్ పేజ్. సో మళ్ళీ టోకెన్ పాకెట్, కనెక్ట్ వ్యాలెట్.
So Holiverse system. So ఇదే ఇది కంప్లీట్గా వచ్చేసి హోలీవర్స్ సిస్టమ్. లైక్ మనకి మెటావేల్ అనేది సెపరేట్, హోలీవర్స్ అనేది సెపరేట్. సో మనం మెటావేల్ నుంచి హోలీవర్స్కి వచ్చాం. లేదంటే ఒకసారి క్లిక్ చేసేసి మళ్ళీ మీరు డిస్కవర్ కొట్టేసి మళ్ళీ మనకి ఏదైతే మెటావేల్ డాట్ కామ్ ఉందో మెటావేల్ డాట్ కామ్ ఎంటర్ అవ్వండి. సో మీ కాయిన్స్ అనేవి హోలీవర్స్ యునైట్ వర్స్ దాంట్లో ఉంటాయన్నమాట. సో then after మనం కనెక్ట్ చేసిన తర్వాత మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే సర్వీస్లోకి వెళ్ళిపోండి. సర్వీసెస్లోకి వెళ్ళిపోయి డబ్ల్యూడెక్స్ వేల్డెక్స్ అనమాట. ఇప్పుడు వేల్డెక్స్లోకి వెళ్ళిపోయినట్లయితే సో మీ ఏమైనా కాయిన్స్ ఉంటే మీకు ఈ విధంగా ఇక్కడ ఇది మనకి కొత్త డెక్స్ అనమాట. పీవేల్ దగ్గర క్లిక్ చేయండి. సో ఇక్కడ వేల్ బిట్ అని ఈ విధంగా డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత మీరు డై అంటే డై, పీవేల్ అంటే పీవేల్కి స్వాప్ చేసుకోవచ్చు. అండ్ మోర్ ఆఫ్టెన్ ఇంకోటి ఏంటంటే మరి చాలామంది లైక్ అడుగుతున్నారు లైక్ లిక్విడిటీ ఎలా యాడ్ చేయాలని చెప్పేసి. ఇక్కడ పూల్స్ అనేది మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మూడు లిక్విడిటీ పేర్స్ మనం యాడ్ చేయొచ్చు. So most of the trading అనేది సిఎస్ వర్సెస్ యూఎస్డిటీలో జరుగుతుంది. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత so create position. So create position అనేది నేను ఆల్రెడీ లిక్విడిటీ పెట్టాను, దానికి ఫీజు కూడా రావడం జరుగుతుంది, కలెక్ట్ చేసుకోవడం కూడా జరిగిపోయింది. ఇంకో లిక్విడిటీ పెట్టాను, అది రేంజ్ దాటిపోయింది. సో అది నేను విత్డ్రా చేసుకున్నాను. సో ఇక్కడ క్రియేట్ పొజిషన్ కొట్టండి. కొట్టిన తర్వాత సో కామన్ ఎప్పుడైనా రేంజ్ కామన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే మనకి మోస్ట్ ఆఫెన్గా మనకి ఎల్పీ ఫీజు అనేది రావడం జరుగుతుంది. సో ఎందుకంటే ప్రైస్ అనేది ఇన్ బిట్వీన్ నేను five point three to seven మధ్యలో ఉంటుంది అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని నేను లిక్విడిటీ పెడుతున్నాను. అందులో సిఎస్ కాయిన్స్ ఎన్ని పెడతారు, దానికి ప్యారలల్గా like sixty seven percent of C E S పెడుతున్నాను, కామన్లో thirty three percent of U S D T పెడుతున్నాను. లేదు అనుకుంటే మీరు ఇక్కడ నారో సెలెక్ట్ చేసుకోవచ్చు, వైట్ సెలెక్ట్. నారో సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎక్కువ పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్స్ వస్తుంది. అది ఎలా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఎస్టిమేటెడ్ యాన్యువల్ రిటర్న్స్ అనేది మీరు చూసుకొని పెట్టుకోవచ్చు. కానీ జనరల్గా అయితే కామన్ అనేది బెస్ట్ సజెషన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు శాంపుల్కి టెన్ నేను పెడుతున్నాను. Thirty four thirty three percentage of ఇందులో U S D T and sixty seven percentage వచ్చేసి నేను సిఎస్ పెడుతున్నాను. క్రియేట్ పొజిషన్ అని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత సో మనకి ట్రాన్సాక్షన్ అనేది కన్ కన్ఫర్మ్ అవుతుంది. పూల్లోకి మన యూఎస్డిటీలు and as well as C E S అనేది వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు add liquidity transaction confirmed. So ఇప్పుడు నాకు పొజిషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ త్రీ పొజిషన్స్ ఉన్నాయి. త్రీ పొజిషన్స్లో టూ ఒకటైతే నేను క్లోజ్ చేశాను. ఇప్పుడు లైక్ వైజ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఏంటంటే ఇది లైక్ నైంటీ టూ డాలర్స్. మీరు ఇక్కడ five four five six five open చేశాను. Five point three one to seven dollars మధ్యలో ఉన్నప్పుడు నాకు రిటర్న్స్ అనేవి వస్తాయి. ఇక్కడ ఏపీఆర్ అంటే మనకు వచ్చే లిక్విడిటీ ఫీజు రిటర్న్స్ పర్సెంటేజ్ ఎంత అనేది యావరేజ్గా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇక్కడ మనకు ఫీజు అనేది యాడ్ అవుతూనే ఉంటుంది. సో యాడ్ అయిన తర్వాత మనం కలెక్ట్ ఫీజు అనే ఆప్షన్ వస్తుంది, కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా లిక్విడిటీ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు సింపుల్గా.
సో పీఓఎల్ వర్సెస్ డైలో ఎంత లిక్విడిటీ ఉంది, పర్ ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎంత లిక్విడిటీ ఫీజులు ఎంత ఎన్ని డాలర్స్ జనరేట్ అవుతుంది ఏ ఏ పేర్లో. సో ఇప్పుడు ఈ పేరు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే ఎక్కువ సిఎస్ వర్సెస్ యూఎస్డిటీలో మనకి వాల్యూమ్ అనేది ఫీజు ఎక్కువ జనరేట్ అవుతుంది కాబట్టి సెలెక్ట్ చేసుకున్నాం మనం. సో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. My pools click చేసినట్టయితే మీరు పెట్టిన లిక్విడిటీ అనేది మనకు కనపడుతుంది. సో నేను పెట్టిన లిక్విడిటీ ఇక్కడ ఇంతకుముందు రీసెంట్గా ఒక లిక్విడిటీ అనేది తీసేసి అవుట్ ఆఫ్ రేంజ్కి వెళ్ళిపోయింది. సో అవి మనకి రిటర్న్ క్రెడిట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనం లిక్విడిటీ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి so first of all C E S కాయిన్ని మీరు ఇక్కడ అసెట్స్ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ సిఎస్ కాయిన్ని అసలు ఇంపోర్ట్ చేసుకోని వాళ్ళు సో ఈ సిఎస్ యొక్క కాంట్రాక్ట్ అడ్రస్ తీసుకోండి. తీసుకొని ఇక్కడ మనకి లైక్ సో సిఎస్ యొక్క కాంట్రాక్ట్ అడ్రస్ మనం చెక్ చేసుకున్నట్లయితే సో ఆల్మోస్ట్ ఆల్ మనకి ప్రతిదీ కూడా హ్యాపీ థింగ్స్ అనమాట. It has a proxy contract అంటే ఇది మనకి ఫర్దర్గా కొన్ని డెవలప్మెంట్స్ కానీ ఆ గవర్నెన్స్ రిలేటెడ్ మోడిఫికేషన్స్ కానీ చేయడానికి అది మనకు సేఫ్టీ పర్పస్ అది ఉంచారు. అది మన మంచికే పెట్టారు. మిగతా అన్నీ కూడా మీరు క్లియర్ చెక్ చేసుకోవచ్చు. ప్రతిదీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది కాంట్రాక్ట్ అడ్రస్. ఇది కాపీ చేసుకొని వచ్చేసి మీరు ఇన్ కేస్ ఎవరి దగ్గరన్నా లేకపోతే మీ అప్లైన్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ప్లస్లోకి వెళ్ళి my tokens దగ్గర క్లిక్ చేసి సో ఇక్కడ ఈ contract address same as as it is ఎక్కడుందో చూసుకొని దాన్ని ప్లస్ క్లిక్ చేయాలి. ప్లస్ క్లిక్ చేసినట్లయితే మీ హోలీవర్స్ హోలీ చైన్ కాయిన్స్ అనేవి సిఎస్గా మారి ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఈ సిఎస్ని మీరు డైరెక్ట్ ట్రేడ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కాకపోతే మన డెక్స్లో ట్రేడ్ చేయడం వల్ల మనకి స్వాపింగ్ ఛార్జెస్, స్లిప్పేజ్ ఛార్జెస్ అనేవి తక్కువ పడుతుంది. సో ఈ విధంగా మనం లిక్విడిటీ పూల్ యాడ్ చేసుకోవచ్చు, ఐడి ఓపెన్ చేసుకోవడం. సో సో అండ్ సో మనము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంది. And one and only request ఏంటంటే ఎవరు కూడా Telegram links క్లిక్ చేయొద్దు, టెలిగ్రామ్ లింక్స్లో ఇబ్బంది పడతారు. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే డెక్స్ ట్రేడింగ్ చేశారో వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి లైక్ ప్రీవియస్ ట్రేడింగ్లో కాయిన్స్ ఆగిపోయాయి, బై అండ్ సెల్ ఆర్డర్స్లో పెండింగ్లో ఉన్నాయనుకుంటే వాళ్ళు మాత్రం సపోర్ట్ క్లిక్ చేసి ఇక్కడ సపోర్ట్కి వెళ్ళేసి ఆస్క్ ఏ క్వశ్చన్ క్లిక్ చేసి and then after select topic other పెట్టేసి సో ఆ ట్రాన్సాక్షన్ మీరు డెక్స్లోకి కాయిన్స్ ఎప్పుడు పంపించారు, హెచ్సి కానీ డై కానీ ఎప్పుడు పంపించారు అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అండ్ then after ఇక్కడ డిస్క్రిప్షన్ పెట్టండి. Hi hello like my previous pending orders pending DEX orders were not credited back అని చెప్పేసి మీరు పెట్టొచ్చు. So can you please check అని పెట్టేసి మీ రిసీవ్ అడ్రస్ ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. రిసీవ్ అడ్రస్ పేస్ట్ చేసి దానికి తగ్గ స్క్రీన్ షాట్లో ఒకవేళ మీరు పెండింగ్ ఆర్డర్ ఉన్నా కానీ ఆ స్క్రీన్ షాట్ కానీ లేదంటే ఆ ట్రాన్సాక్షన్ జరిగిన స్క్రీన్ షాట్ కానీ పెట్టి ఇక్కడ సెండ్ క్లిక్ చేసినట్లయితే మీకు మనకు అనేది జరగడం జరుగుతుంది అన్నమాట. సో ఈ విధంగా సెండ్ కొట్టేసాను. నేను ఒక టైం పాస్కి అట్లా పెట్టాను, నాకేం లేవు పెండింగ్ ఆర్డర్స్. మీకు ఉన్నట్లయితే మీకు ఇట్లా టికెట్ అనేది ఇట్లా క్రియేట్ అవుతుంది అండ్ స్టేటస్ ఓపెన్, వాళ్ళు రిప్లై ఇవ్వడం జరుగుతుంది మనకి.
So Holichain coin. So ఇట్లా ఈ విధంగా మనం ప్రతిదీ కూడా ఏదైతే మనకు ప్రాబ్లం ఉందో అది మనము ఇక్కడ సపోర్ట్కి వెళ్ళి పెడితే మన ఐడి అనేది వాళ్ళు చెక్ చేస్తారు. And mean while like June సెకండ్కి అయితే ఆల్మోస్ట్ అందరికీ కూడా వస్తాయి. బట్ పెట్టుకోవడం బెటరు, ఎందుకంటే పెండింగ్ ఆర్డర్స్ ఉన్న వాళ్ళు అయితే ఒకసారి టికెట్ రైజ్ చేయడం చాలా చాలా better. So sir thank you everyone. నా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నేను వీడియోస్ చేస్తాను.